Instituteకి ఎవరు రాకుండా నేను వెళ్ళి తిట్టించుకున్నా మావా, ఇదేందో కానీ చిన్నగా తిట్టలేదు నన్ను అయితే. అసలు మ్యాటర్ ఏంటంటే, హలో మావా, నేను మీ సంపత్ని, welcome to our channel. మా రోజులానే మనమైతే instituteకి వెళ్ళిపోతున్నాం మావా. ఈ రోజు కూడా చూడవచ్చు మీరైతే. ఈ రోజు అయితే నేను ఒక్కనే వెళ్తున్నా మావా, మా ఏరియా నుంచి అయితే ఎవరు రావట్లేదు అనమాట. ఇంకా నేనైతే బస్ స్టాప్ దగ్గర బస్ ఎక్కేసాము మావా, రిచ్మండ్ సర్కిల్ దగ్గరికి. ఈరోజు మండే అయినా కానీ కొంచెం ట్రాఫిక్ అయితే తక్కువగానే ఉంది. ఇంకా తర్వాత మనం నడుచుకుంటే అయితే ఇక్కడ instituteకి వచ్చేసాము మావా. చూడొచ్చు మీరైతే, ఇటే అనమాట మా ఇన్స్టిట్యూట్. ఇంకెక్కడికి వచ్చాక ఎవరు రాలేదు మావా. ఆల్రెడీ చెప్పాగా లాస్ట్ వీడియో, మా Friends అయితే ఎవరు రాలేదు, ఎందుకంటే అందరు ఇంటికి వెళ్ళిపోయారు. నేను కూడా క్లాస్ ఉందని చెప్పి వస్తే క్లాస్ అయితే లేదు, ప్రాక్టీస్ చేయమన్నారు మావా ఈ రోజంతా. అసలు ఇదేంటో కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి instituteకి రానందుకు నన్ను తిట్టారు మావా, నేను instituteకి వచ్చినందుకు. చిన్నగా తిట్టలేదు మావా నన్ను అయితే, వాళ్ళు instituteకి రాలేదని చెప్పి. ఇంకా మనం ఏం చేస్తాం, మనం కూడా కామ్ అయిపోయి నాకు తెలియదని చెప్పి. ఇంకైతే ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా క్లాస్కి వచ్చేసి నేనైతే తింటున్నా మావా. చూడొచ్చు మీరైతే, ఈరోజు నాదైతే దోశ, నేను ఒక్కనే కదా ఇంకా అందుకని చెప్పి ఆఫ్టర్నూన్ అయితే అడిగి వెళ్ళిపోతున్నా మావా నేనైతే. అందుకే 2 కనే స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడికి రాగానే బస్సు ఉన్నిందనమాట బ్రిగేడ్ రోడ్లో. ఇంకా బస్సు ఎక్కేసి మనమైతే నేరుగా వెళ్ళిపోతున్నాం. సో ఇది మావ నేటి సమాచారం. నేటి సమాచారంలో ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే రేపటి సమాచారం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసేయండి. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.